వెల్కమ్ టు టీవీ న్యూస్ ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాస రెడ్డి బుధవారం వైసీపీకి రాజీనామా చేశారు రాజకీయ నాయకుడికి ఆత్మ గౌరవం ముఖ్యమని అనివార్య కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేసినట్టు ఎంపీ తెలిపారు మీడియాతో మాట్లాడుతూ ఉండగానే ఆయన కట్టతడి పెట్టుకున్నారు తన కుమారుడు మాగుంట రాఘవ రెడ్డిని ఒంగోలు ఎంపీగా పోటీ చేయించనున్నట్లు ఆయన తెలిపారు ఈగో లేదు వీ డోంట్ హ్యావ్ ఈగో వీ హాట్ లాస్ ఆఫ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే అహం లేదు ఆత్మగౌరవం ఎప్పుడు కూడా ఉంటుంది ఒక రెస్పెక్ట్ రెస్పెక్ట్ అనేది ప్రతి ఒక్కరు కోరుకునేది ఏముంటుంది గౌరవం మా ఇంటికి వచ్చినప్పుడు గౌరవం ఇస్తుంటేనే అందరూ కూడా సంతోషంగా రాగలుగుతారు ఉన్నప్పుడు కూడా అటువంటి గౌరవం కొరకే ఏంటంటే మాగుడు కుటుంబం ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు కూడా గడుపుతూ ఉండింది ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరు కూడా జరుగుతున్న పరిణామాలకి వారు కూడా చెప్పడం అనేది కూడా మనం చూస్తూ వస్తున్నాం రాబోయే ఎన్నికల్లో మాగుంట కుటుంబం ఒక నిర్ణయం కూడా తీసుకున్నది మా విజరమ్మ గారి పార్వతమ్మ గారి ఆశీస్సులతో కూడా మా తనయుడు అబ్బాయి మాగుంట రాఘవరెడ్డి గారిని నెక్స్ట్ ఎలక్షన్లో ఒంగోలు ఎంపీ కూడా పోటీ పోటీ చేయాలనేది ఒక నిర్ణయం కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం ఆత్మగౌరవం అనేది మామూలుగా మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తూనే వస్తున్నాం ఈరోజు జరుగుతున్న పరిణామాలను కూడా ఆలోచిస్తూ వస్తున్నప్పుడు చాలా బాధకరమైన విషయం ఇది ఏదైనా కూడా అంటే ఎటువంటి సమస్యల్లో వదిలికే మా విధంగా మాగుంట కుటుంబం అనేది మీ ముందుకొచ్చి ఈరోజు మీ ద్వారా కూడా ప్రజలందరూ కూడా తెలుపుకునేది ఏమిటంటే ఇది ఆత్మగౌరవం సంబంధించింది రెస్పెక్ట్ అనేదాన్ని ఎప్పుడు కూడా మనం కాపాడుకోవాల్సిన విషయం అనేది ఉన్నది కాబట్టి అనేది దుచ్చుతోనే కొన్ని అరివార కారణాల వల్ల వైఎస్ఆర్ పార్టీని మనం విడాల్సినట్టుగా కూడా వచ్చింది అందుకే ఈ రోజు అందరినీ కూడా సమావేశపరిచి మనం మీ అందరు కూడా ఒక విధంగా ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వారు కూడా సహాయ సహకారాలు కూడా మాగుంట కుటుంబం అందింది వారి కూడా